భారతీయ జనతా పార్టీ గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయం ప్రారంభానికి ముస్తాబవుతుంది. పాత గాజువాక జాతీయ రహదారి పంతులుగారి మేడ బస్టాప్ సమీపంలో సుమారు మూడు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో కార్యాలయం సర్వాంగ సుందరంగా తయారవుతుంది. ఈ నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం పది గంటలకు భాజపా ఎంపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తున్నట్లు నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు తెలిపారు. పార్టీ శ్రేణులతో కలిసి కార్యాలయంలో ఏర్పాట్లను పరిశీలించారు. కార్యాలయంలోకి అడుగుపెట్టగానే ఎదురుగా అయోధ్య రామ మందిరం కనిపించేలా భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. లోపల ఒకవైపు కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కార్ ప్రవేశపెట్టిన పథకాలను తెలియజేస్తూ భారీ ఫ్లెక్సీని ఉంచారు. కాషాయం, ఆకుపచ్చ రంగులతో కార్యాలయాన్ని తీర్చిదిద్దారు. వేదిక ప్రాంగణంలో పార్టీ అగ్రనేతలు, రాష్ట్ర జిల్లా నాయకుల ఫోటోలతో కూడిన కటౌట్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కాషాయ రంగుతో కూడిన షామియానా సిద్ధం చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు ఆయా కేంద్ర పథకాలను తెలుసుకోవటం, వాటిని సద్వినియోగం చేసుకునేలా నిరంతరం పది మంది సిబ్బందిని ఏర్పాటు చేశామని నరసింహరావు తెలిపారు. ప్రజలు ఇబ్బందులు పడకుండా ఇక్కడే లబ్ధిదారులకు అన్ని సదుపాయాలు సమకూర్చుతున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో కో కన్వీనర్ సోంబాబు, మండలాధ్యక్షుడు గూటూరు శంకర్రావు, రాజశేఖర్, రంజిత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ జీవీఎల్ నరసింహారావు గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారు, గౌరవ ఎమ్మెల్సీ శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ విష్ణుకుమార్ రాజు గారు, జిఎస్ గారు స్టేట్ శ్రీ కాశీ విశ్వనాథ రాజు గారు, ఇలా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొలిమేర శ్రీనివాస్ గారు, ఇలా అందరూ కూడా వచ్చేస్తున్నారు. కాబట్టి మన గాజువాక ప్రాంతంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ రావాలని కోరుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ అదేవిధంగా జనసేన కలిసి ఉంది కాబట్టి జనసేన నాయకులకు కూడా కోతాతారావు గారికి, కార్పొరేట్ అభ్యర్థులకి అందరికీ కూడా ఆహ్వానం పలకడం జరిగింది మా పార్టీ పెద్దల పిలుపు మేరకు. కాబట్టి మన గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ యొక్క నూతన కార్యాలయంలో పూజలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. రేపు ఇక్కడి నుంచి ఏదైతే పిఎం విశ్వకర్మ ఉందో ఎవర మహిళలందరికీ కూడా కుట్టు మిషన్లు, అదేవిధంగా కొంతమంది చాకలి మంగలి చేతులతో చేసుకునేవారు, కళాకారులు అందరికీ కూడా ఇక్కడ అప్లికేషన్లు కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఉజ్వల పథకం ద్వారా ఉచితంగా వంట గ్యాస్ కూడా అందజేయడం జరుగుతుంది. ఐదు లక్షల రూపాయల వరకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సేవలు అందించే ఆయుష్మాన్ భారత్ కూడా ఇక్కడి నుంచి నమోదు చేసి అందజేయడం జరుగుతుంది.